Hi friends, welcome to Rajini's world. ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను మంచిర్యాలలో ఫోర్త్ డే అండి. మార్నింగ్ ఏమో మా తమ్ముడు వాళ్ళ బాబుది అన్నప్రాసన్న వీడియో కూడా పెట్టాను, చూడండి. ఇంకా నైట్ డిన్నర్కి అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడైతే అక్క చికెన్ కర్రీ, అదే బొబ్బరిపప్పు గారెలు చేసిందండి. ఇవి చాలా ఫేమస్ కదా తెలంగాణలో. ఇంకా డిన్నర్ చేసేసి అలా కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకున్నాము. తర్వాత ఇంకా మా అక్క వాళ్ళ హోమ్ టూర్ చూపించాను. తర్వాత మేము ఈరోజు అంతా మార్నింగ్ లేసాక బ్రేక్ఫాస్ట్ చేసి నేను అక్కడ ఏమేం చేశాను, మా పెద్దమ్మ త్రీ ఇయర్స్ నుండి బెడ్ సిక్ అండి, తనని కూడా చూపెడతాను. మళ్ళీ మేము అక్కడ అక్కడ మంచిర్యాల అయితే మంకీస్ చాలా వచ్చాయండి, అవన్నీ కూడా చూపెడతాను. మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఏం చేసాము, మా కజిన్స్ ఎంతమంది అనేది ఈ వీడియోలో పెట్టానండి, చూసి ఎంజాయ్ చేయండి. ఎలా ఉందనేది కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.
దాంట్లో ఒక అక్క ఫోర్ ఫోర్త్ నెంబర్ అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. అయితే మీకు ఇల్లు చూపెడదామని, మేము ఎలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనేది ఈ వీడియో చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ఇలా ఇండిపెండెంట్ హౌస్ ఉంటే భలే ఉంటుంది కదా, చాలా చెట్లు పెట్టుకోవచ్చు. ముందు కూడా చూడండి ఎంత ప్లేస్ ఉందో. ఇది ఒక అక్క కూతురు, ఇంకో బాబాయ్ కూతురు అన్నమాట. ఇది హాయ్ చెప్పురా. ఇది హాల్. ఇలా లోపలికి వస్తే ఇది డైనింగ్ హాల్ అన్నమాట. ఇది డైనింగ్ హాల్. అటు వెళ్తే టూ బెడ్రూమ్స్, ఇదొక బెడ్రూము, ఇదొక బెడ్రూము, ఇది స్టోర్ రూమ్, ఇది స్టోర్ రూమ్, ఇదొక బెడ్రూము, ఇదొక బెడ్రూమ్. ఇది మా అక్క వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఉంటారు దాంట్లో, ఆ బెడ్రూమ్లో. ఇటు డైనింగ్ హాల్ నుండి ఇటు వచ్చేస్తూ ఉంటే ఇది దేవుడి గది, దేవుడి గది అన్నమాట. ఇది మాకు కూరాడు అని ఉంటుంది, తెలంగాణ వాళ్ళకి చాలామందికి తెలుసు, దాన్ని కూరాడు అంటారు. ఇల్లు గృహప్రవేశం అప్పుడు పెడతారనమాట దాన్ని. ఇక్కడ ఉంది చూడండి, ఇది ఇది కూరాడు అని ఉంటుంది. కంపల్సరీ గృహప్రవేశం అప్పుడు కంపల్సరీ ఆడపడుచుతోటి తీసుకొచ్చి పెడతారు. ఇది ఎంతమందికి తెలుసా అనేది నాకు కమెంట్స్ బాక్స్లో చెప్పండి. తర్వాత ఇది కిచెను. ఇలా రైట్ టర్న్ చేసుకుంటే ఇది కిచెన్ అన్నమాట. కిచెన్లో ఇప్పుడు మా అక్క వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నారు. ఇది ఇంకో కజిన్ అన్నమాట, ఇంకో బా పెద్ద బాబాయ్ కూతురు. ఈ ఇల్లు ఏమో మా పెద్దనాన్న వాళ్ళ కూతురు వాళ్ళది. ఇది ఇంకో బాబాయ్ కూతురు. మా నాన్న వాళ్ళు సిక్స్ మెంబర్స్ అన్నాను కదా, దాంట్లో మూడో బాబాయ్ కూతురు అన్నమాట. ఏం చేస్తాను సుధక్క?
పూరి ఉన్ను ఆలునా?
పప్పు.
ఓకే, బ్రేక్ఫాస్ట్కు పూరీనా?
పూరి, ఆలు పూరి.
ఇదిగో ఈ కజినే, ఈ అక్కనే, ఈ అక్క వాళ్ళ ఇంట్లోనే ఇప్పుడు మేము ఉన్నది. మంచిర్యాలలో ఉంటారు వీళ్ళు.
నాలుగు వందలా?
అంటే మామయ్య ఏం చేసుకున్నారు కాబట్టి మేము మామయ్య అని పిలుస్తాం అన్నమాట. చూడండి చాలా బాగుంటుంది.
ఎందుకోనంటే నాకు ఇది షుగర్ ఉంది కానీ తొందరగా పట్టుకుంటుంది, నాకు భయం, అందుకే
ఏమనుకుంటుంది చెయ్యా?
చెయ్యి. పచ్చిమిరపకాయలే ఇవి పోయి అటు బాబు నేను కాదు. ఎవరు తినేటప్పుడు కాల్ చేసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే మన నాకు అవి చల్లగా మంచిగా ఉంటాయి.
నేను కూడా చపాతి కూడా అట్లే చేసిస్తాను నేను.
నాకు వేడి
సుధక్క
ఇప్పుడు సొరకాయ పులుసు చేస్తున్నా.
ఏమేం చేసినావు ఇప్పటిదాకా?
ఇప్పుడు ఆలు టమాటా చేసినాం, పప్పు అయిపోయింది.
ప్లేట్ అక్కడ పెట్టినావానే? ప్లేట్ చేయనా ఇంకా?
చేయాలిగా.
ఎవరు?
దిశ చేస్తున్నావే అంత గట్టిగా తడిపినా కూడా.
నేను పూరి ఇట్లనే చేసుకుంటానే.
నువ్వు టకా టకా చేస్తున్నావు. నాకు మెత్తగా ఉంటేనే టిక్ టిక్ మని అంటది, లేకుంటే రాదు.
కదా చెయ్యి, ఒక నాలుగైదు చెయ్యి, మీరు ఇద్దరు.
చేస్తా.
మీ ఇద్దరు కదా అందరం తిందాం. ఓ ఇక్కడ నాకు స్వెట్ వస్తుంది ఇట్లా,
సొరకాయ కట్ చేస్తున్నా, వస్తుంది. మరి అక్కడ ఇక్కడ వేరే ఉంటుందానే, ఉండదానే?
ఏంటి?
వేడి ఫుల్ ఉంది కదా.
ఫుల్ ఉంది.
నేను హైదరాబాద్లో వేడే ఈసారి మస్తు ఉందే బాబు సమ్మర్లో, నరకం బాబోయ్.
ఇక్కడ అంత లే, ఇక్కడ బాగుంటుంది. ఇంకా ఇదేంటంటే మైన్స్ కదా,
ఓపెన్ కాస్ట్ కదా.
అందుకోసం అనేసి ఎక్కువ ఉంటుంది. కరీంనగర్లో కూడా వేడి చాలా ఉంది.
అవునా?
పైన ఫ్లోర్ ఉండదు కాబట్టి ఇంకెక్కువ. ఇటు ఓపెన్ ప్లేస్ అటు ఓపెన్ ప్లేస్ కదా, అందుకోసం అనేసి సొరకాయ పులుసు.
సొరకాయ పులుసా? సుధకమయ్యి వాళ్ళ ఇంటికి పోయినప్పుడు మౌలాలికి పోయిన సొరకాయ పచ్చడి చేసింది ఒకసారి. నేను అప్పుడు పోయేదాన్ని సుధక్క దగ్గరికి.
అవును అవును, ఆ రోజులు సుధక్క
నాకు ఏం పని, దీప సుధక్క ఇద్దరు ఇద్దరు ఇగో ఎట్లా పోయేటోళ్ళం తెలుసా?
భలే అనిపించేది అప్పుడు.
ఫస్ట్ సుధక్క దగ్గరికేమో కదా, తర్వాత మన ఇంటికి, తర్వాత దీప దగ్గరికి, అందరం కలిసి.
అవును, దీప. అవును అవును, భలే అనిపించేది అప్పుడు. ఇది తీస్తావా? దీనిపైన వేసేనా, పని అయిపోతుంది.
అప్పుడు ఇంకా దీపకి పిల్లలు అవ్వలేనట్టున్నారు. పిల్ల అది ఇది నేత్రం ఉంది కదా.
ఉన్నది ఉన్నది, ఒక ఒక్కతే ఒకతే ఉంది.
నేను సుధక్క దగ్గరికి పోయేదాన్ని ఊరికే మౌలాలికి.
అప్పుడు బాగా వచ్చేదాన్ని. తర్వాత కథ రాని రాలే.
మా పెద్దనాన్న వాళ్ళం సిక్స్ మెంబర్స్ అన్నాం కదా, మా నాన్న వాళ్ళు సిక్స్ మెంబర్స్ అనమాట.
తర్వాత ఇచ్చదు.
ఈ పెద్దనాన్న పెద్దోడు, ఆ పెద్దనాన్నకి ఫైవ్ మెంబర్స్.
ఏ
మళ్ళీ సెకండ్ మా నాన్న, మా నాన్నకి నేను, మా అన్నయ్య, మా తమ్ముడు. మళ్ళీ థర్డ్కి థర్డ్ బాబాయ్కి ఏమో ఈ అక్క వాళ్ళు, ఈ అక్క ఉంది, ఇంకొక చెల్లె, ఒక తమ్ముడు.
మెల్లగా
ఫోర్త్ బాబాయ్కి ఏమో, ఫోర్త్ బాబాయ్ కావాలి నాన్న, ఫోర్త్ నాన్నకి నాన్న అంటాం మేము, బాబాయ్ అనము మా సైడు.
దీప, అయ్యో ఇద్దరు, ఒక బిడ్డ ఇద్దరు
ఒక బిడ్డ ఇద్దరు
ఒక కూతురు, ఇద్దరు పిల్లలు, వాళ్ళకి కూడా ఇద్దరు అబ్బాయిలు.
మగ పిల్లలు.
తర్వాత ఫిఫ్త్ నెంబరు
ఏ చూడవే నువ్వు ఎట్లా వేస్తావు ఆయిల్.
రాజన్న
బాబాయికి ఏమో రాజన్న నాన్న అని, నాన్న అనే అంటామని చెప్పాం కదా మేము, రాజన్న నాన్న, కౌల్ నాన్న, మోహన్ నాన్న అంటాం, బాబాయ్ అనం మా సైడు.
వాళ్ళకు కూడా సేమ్ అట్లనే అంటాం మేము.
తనకి ఇద్దరు అబ్బాయిలు, ఒక పాప.
మన సైడ్ అని కదే, మనమే అలాంటిది సృష్టించుకున్నాం.
మా ఇంట్లో అట్లా పిలుస్తాం అన్నమాట, నాన్న అని పిలుస్తాం.
అదే మన ఫ్యామిలీ మాత్రమే రాచకొండ.
దిశ చివరి బాబాయికి మాత్రం ఇద్దరు అబ్బాయిలే. కాకపోతే దాంట్లో ఎక్కువ మేము కలిసేది మా ఇంట్లో మొత్తం total ten members ladies, girls sorry girls ten members boys అనమాట.
Ten members, nine members
Nine members కదా ఏంటే
boys, girls ten members.
Boys కూడా టెన్ కానీ ఒకడు పోయి
ఒక లేడు కాబట్టి ఇప్పుడు నైన్.
నైన్, లేకపోతే ఈక్వల్ ఉండేది. ఒక బాబాయ్ వాళ్ళ అబ్బాయి చనిపోయాడు వాడు. ఇప్పుడు వాళ్ళు నైన్ మెంబర్స్, మేము టెన్ మెంబర్స్ అన్నమాట. కాకపోతే ఎక్కువ కలిసి ఉండేది మేము నలుగురము, నేను, శ్రీవానక్క, ఇది సుధక్క, ఇది ఈ రెడ్ నైట్ ఉంది కదా తను సుధక్క, హాయ్ చెప్పు ఒకసారి.
సుధక్క హాయ్.
తర్వాత దీప అని ఉంటుంది, అప్పుడు గాయత్రి హోమంలో ఉంది.
లడ్డు పోతుంది మరి, లడ్డు పోతుంది.
లడ్డు అని ఇంకొకటి ఉంటుంది, ఖమ్మంలో ఉంటుంది అనమాట. అది అది ఎక్కువ కలవదు ఇప్పుడు. అప్పుడైతే మేము బాగా కలిసి ఉండేవాళ్ళం.
అవును ఆయిల్ పడతలేదు నిజంగానే గట్టిగా చేస్తే.
ఇప్పుడు ఎయిట్ అవుతుంది, ఎయిట్కే చూడండి ఎంత వేడిగా ఉందో.
మెల్లగానే పడ్డదా?
మేము ఇలాగే చేసుకుంటాము, ఎవరింటికి వచ్చినా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు అన్నమాట.
ఎన్నెలా తాతయ్య వాళ్ళ తోటకి మామిడి తోట బాగుంటుంది. అప్పుడు పెళ్ళిళ్ళు జరిగేటి, పెళ్ళి చేసేటోళ్ళు మామిడి తోటలా. అయితే ఇట్లా వాటర్ పోతూ ఉంటే మేము ఏం చేసేటోళ్ళం తెలుసా, మా చున్నీలతోని చేపలు పట్టేవాళ్ళం. ఇప్పుడు అది పడితే చూస్తున్నావు ఆ సీరియల్ మగువా మగువలా, అవి అట్లా చేసేటోళ్ళం. అట్లుండేటి. వస్తుందేమో నీళ్ళు అంటున్నా పైకి వస్తుంది.
నువ్వు ఇటు వచ్చి పెట్టుకోపో ప్లేట్లు, అలా పెట్టుకోపో.
నాకు వేడి వేడి నేను ఇప్పుడు రాగానే చేసి పెడతాను.
మూడు తినలే,
ఇగో ఇక్కడనే వేడి తీసుకో.
చాలులే మరి, తిన్నాక వేసుకుందాం పట్టు మరి. ఉండని
తిన్నాక వేసే, తిన్నాక వేసేది
దానికి వేడి వేడిగా ఉంటాయి కదా.
మనం తిందాం పా, ఆడ వచ్చినాక తింటది.
ఇంకో ఇది ఒకటి చేస్తాను, ఇది పిండి పిండి పడుతుంది, డ్రై అవుతుంది.
మనం తిందాం, దాంతో ఏం సంబంధం లేదు.
ఒక్కటి చేస్తాను ఉండవే.
తిన్నాక ఒకవేళ తప్పకుండా నాకు చేసి.
తీసుకోపో.
ఏం ఉడుకుతుంది కదా, పిచ్చిలేస్తుంది పిచ్చిలేస్తుంది అంటున్నా. ఇట్లా కాతుంటే నాకు మెట్లెక్కుతుంది అంత
వేడికి
బ్రీతింగ్ ప్రాబ్లం లాగా వస్తుంది. ఇట్లా ఫ్యాన్కి వచ్చింది అనుకో, ఇట్లా పెట్టుకుంటా నేను పైకి.
అయ్యో చికెన్ ఉంటుందే ఇంకి చికెన్ వేసుకోడా?
అవు నీకు
చికెన్ అక్కడ పెట్టినా, పొద్దున్నే వేడి చేసి అక్కడ పెట్టినా.
అయితే చపాతీ పూరి కదా మెల్లి ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేసి
నేను చికెన్ తింటది కదా అని వేడి చేసి స్టవ్ కూడా వేసుకున్నాను.
మర్చిపోయింది. నాకు రోడ్ చట్నీ అంటే బాగా ఇష్టం రా. నాకు అన్నం వేడన్నం రోడ్ చట్నీ అసలు ఇది ఏమన్నా పోతుందా? మంచి కారం కూడా ఇట్లుండాలి, సూపర్ ఉంటుంది. నా టేస్ట్ ప్రకారం అయితే ఇంట్లో కొంచెం ఉప్పు కారం రెండు పడతాయి.
ఉప్పు పడితే ఉప్పు వేసుకున్నాను నేను.
ఏంటిది సమ్మర్లో పెట్టుకుంటే నా పిల్లలు కూడా
పూరి తీసుకోపోయింది
సమ్మర్లో పెట్టుకుంటే మా పిల్లలు కూడా ఉంటారు అంటే
కదా
సమ్మర్లో మస్తు వేడి ఉంటుంది.
నా కొడుకు అయితే పాపం ఎక్కడికి ఇప్పుడు మామిడి తోట అంటే వాటిని ఏం తీస్తాము అట్లా పోడు.
అవును
సమ్మర్లో కాదు కానీ సంక్రాంతి హాలిడేస్ గట్లా పెట్టుకోవాలి. సంక్రాంతి హాలిడేస్ అవి పెట్టుకోవాలి నేను, అప్పుడు చల్లగా ఉంటుంది కదా.
అవును, అప్పుడైతేనే బెస్ట్.
అబ్బో వద్దు నాకు.
భయం ఎందుకే?
పెద్దమ్మ మాట్లాడాలి.
భయపడద్దు, ఎందుకు భయం ఎందుకు?
అంటే బాగా అభిమానం.
పెద్దమ్మ మంచి స్నానం చేసినాక చెయ్యి.
పెద్దవ సాయం చేయే ఇప్పుడు సాయం కళ్ళు తెలియదు కానీ.
పెద్దమ్మ
చీర
అమ్మా అమ్మా తిన్నావా? తిన్నావా అమ్మా?
స్నానం చేయందే తింటానా అంటదేమో.
నేను అప్పుడు పెట్టుకోమన్నది కలర్ అది కానీ గి నొప్పి ఉన్నది.
నేను చీర మర్చిపోయింది,
ఎవరే చిన్నమ్మ తేవద్దానే పప్పు.
అడుగుదాం అనుకున్నా తెచ్చినావా
చీర తేమా.
వేసుకరా. ఎటన్నా పోతే కదా ఒకటే చీరే వట్టి వేసుకొచ్చిన.
అవును మర్చిపోయింది.
నేను పోతా అనుకోలే కదా, కానీ హైదరాబాద్ పోతా అనుకోలే.
కొంచెం టైం పాస్ అవుతుంది కదా చిన్నమ్మ.
ఏంటిది?
అవుతుంది కదా, దానికి నేను తోడు నాకు అది తోడుకుంది ఒకరు చిన్నమ్మ
రాదుదా?
అదే శ్రీదక్క ఉంది, అరుణ చిన్నమ్మ వాళ్ళు ఇక్కడనే.
అది తీసుకుంటుంటుంది. కానీ ఎటు వచ్చినాక పోతా కానీ పోలే కానీ మేము మన జాగ్రత్త
నల్ల చిన్న పోయిందట. నల్ల నీళ్ళు పట్టేది సన్నగా వస్తుంది, గింతే వస్తుంది.
చిన్న పోయిందా?
దాన్ని పట్టుకుంటా పన్నెండింటిని మొదలు పెడితే మూడింటి దాకా పట్టుకుంటే నాలుగింటికి అన్నం తింటా చెప్పలేదా?
నీళ్ళు పోసుకుంటూ కూర్చుంటుందా?
ఆ కొన్ని కొన్ని నీళ్ళు పట్టుకుంటా అవి ఏం చేసుకుంటుంది, డ్రమ్ములో పట్టుకుంటుంది. మళ్ళీ డ్రమ్ములు కోతి ముడుతుంది, మళ్ళీ అవి వారు వస్తుంది, మళ్ళీ తెల్లారి మళ్ళీ నల్లు వస్తుంది, మళ్ళీ పడుతుంది, మళ్ళీ వారు వస్తుంది కదా. ఇదే డ్యూటీ అవసరమానే. పైన ట్యాంక్ నిండుతుంది కదా అమ్మ.
మరి డ్రమ్ముని ఎందుకు నింపుడు చిన్నమ్మ?
ఏమో మూత పెట్టే మూత వలగొట్టింది.
ఎందుకు జిమ్ నింపుడు?
మూత పడగొడుతుంది, ఏ బట్టిగా పోతుంది అని మూత చేస్తే పడగొడుతుంది. మళ్ళీ ఏం చేస్తా అవన్నీ వారవేసి మళ్ళీ సబ్బు పీసు అనేసి మొత్తం అంత మొత్తం
దానికోసమే మరి, దానికోసం తాగడానికి పెట్టినప్పుడు అవి వదిలేయాలి.
బకెట్లో పెడితేనే డ్రమ్ముల బకెట్లో పెడితే కూడా అవి పడగొడుతుంది. అది సపరేట్ పెడతావు బకెట్.
నీళ్ళు మొత్తం గ్లాసులలో చెంబులలో పడుతుందా మొత్తం? అరుస్తావా గ్లాసులలో చెంబులలో?
పిల్లగొప్ప పాడతారు,
ఇక్కడ మందవాళ్ళు కూడా అట్లే పడుతురు కదా మీ చిన్నమ్మ నీళ్ళు.
పాడతారు, పిల్లగొప్ప పాడతారు.
అందరు తింటారు,
సారీ అమ్మా.
అంతేనా?
అందరు తింటారు. ఇక్కడ అత్తమ్మ తింటది.
పెద్దమ్మ రెడీ అవుతున్నావా? రోజు ఇట్లా స్నానం పోసి రెడీ చేయాలా నిన్ను?
అచ్యుతరావు,
వచ్చిందా నాకు
అచ్యుతరావు, రాధాకృష్ణరావు, మోహన్ రావు, కమలాకర్ రావు, రాజగోపాలరావు, మారుతీరావు.
అది దూరాక
జుట్టు జుట్టు పొడుగ్గా, ఇంకా పొడుగుండే.
ఈ తాతలు అన్నదమ్ములు ఎనిమిది మంది.
మళ్ళా దగ్గర పోతున్నారు, దగ్గర.
పొద్దునే సాయంత్రం స్నానం పోయాలానే?
ఎండాకాలంలో బాగా ఉడకపోసినప్పుడు
హలో, ఆ తిరుమల వినిపించట్లేదే వాయిస్, అందుకే ఎవరో ఎవరో అనుకున్నట్టున్నది దిశ.
పళ్ళు ఉన్నాయా అనే పెద్దమ్మాయి?
ఆ స్విచ్ ఆఫ్ అయింది ఫోన్, ఛార్జింగ్ పోయింది.
ముందడి పండ్లు మేము మేమే ఊడగొట్టినాం.
ఎట్లనే?
నోరు తెరిచేది కాదు, నోరు అస్సలు తెరిచేది కాదు.
నీ గొంతు
గట్టిగా బలవంతంగా స్పూన్ తోటి పెడతాం కదా, అట్లా పెట్టేసరికి ఒక ముందటి పన్ను ఊడిపోయింది.
ఆ, వాయిస్ మొత్తం వేరే వస్తుంది.
అవునా?
ముందటి పన్ను ఊడిపోయింది.
అవును అవును, ఫస్ట్ అయితే మరి ఎవరిదో వాయిస్ వినపడ్డది, నీది రాలే. అదే జంపుడు కాల్ అయింది కావచ్చు. నెంబర్ ఇదే వస్తుంది కానీ అయితే సిమ్ మార్చేసరికి వేరే ఫోన్
ముడెత్తే మరి కష్టం కదా.
ఎందుకురా
చేసేసరికి నీ పేరు రావట్లేదు.
జోక్?
ఓ మా చిన్నారి పుట్టి ఇద్దరు ఓ ముద్దాడుతూనే ఉంటారు.
చిన్నపిల్లలు పెడతారు చూడు ఏడుపు ముఖం అట్లా పెట్టింది.
ఇది ఉన్న చిన్న పక్క ఆమె పక్క.
పెద్దమ్మ లోపల నుండి గుచ్చి తీసిందా? పెద్దమ్మ, అమ్మా అమ్మా,
అమ్మా అమ్మా అమ్మా,
ఏది అన్నయ్య అటే పోయింది ఏంది రాజన్న చూస్తే బుక్కులు అన్నాడు. మళ్ళా
వాడు ఇప్పుడు చూసేటట్లేదు.
వాటర్ తాగు పెద్దమ్మ, లేకపోతే మళ్ళీ గుచ్చుతుంది, తీస్తుంది లోపల నుండి.
నేను ఉండా అన్నా, ఇక రెండు రోజులు అయితే ఉండరా, ఉండరు రెండు రోజులు అంటే పడుతుంది రెండు రోజులు అన్నాడు.
నీళ్ళు తాగు.
రెండు రోజులు ఉండాలి అన్నా.
ఇవి ఉండాలి మరి, అది అది కావాలా? అది అట్లా అంత ఇష్టం కావచ్చు.
కొన్ని చేస్తామంటాడు. ఆ టైం ఆ టైంలో పడాలి.
సగం తప్పిందా?
అవునే నువ్వు.
పడేస్తుంది పెద్దమ్మ నిన్ను
అప్పుడు కొంచెం మంచిగా ఉన్నప్పుడు ఇట్లా అంటే పడిపోతానేమో అని ఓ అని అనేది, పడేద్దామేమో అని.
పెద్దమ్మ పడేస్తాందా నిన్ను? ఆడుకుంటాంది నీతోటి చూడు, చిన్న పిల్లలు చేసి.
ఇది అమ్మ తెచ్చిందా నేను లేచింది మరి వదినేదా మళ్ళీ ఏంటో అమ్మకి ఇచ్చిన లేచింది కాదు
ఏడు హీరోయిన్ వత్తులా వత్తులే తీసు.
ఏంటి తెలియదు.
అందుకే వేసిందో లేదో డౌట్ వచ్చింది. నువ్వు చూసుకొచ్చుకుంటే అమ్మయ్య ఓ సాటిస్ఫాక్షన్, లేకపోతే నా మైండ్ అంతా వేసిందా వేసిందా.
ఇలా కన్నా నీకు ఎక్కువ.
అన్న తినిపిస్తున్నావానే? పప్పు కలిపినావా? పప్పు
చాలా కొంచెం వాటర్ వస్తుంది, పుల్లగా ఉంది.
ఏందట బాగాలేదా?
మింగదు వాటర్ పోతే.
మింగుతుందానే అసలు?
మింగదు, కొన్ని వాటర్ వాటర్ వస్తే మింగుతుంది.
అయితే ఊరికే మాట్లాడేటోడు, ఊరికే ఫోన్ చేయి రాసుకుని దోస్తానా బాగుంది. తర్వాత ఏ రాజు కాపోలు రాచకొండలే కానీ కాపోలు వాళ్ళు
అది ఏం కాదు కాకపోతే ఈ రాచకొండలు సాకలు లేదండి రాచకొండ.
పట్టుకోబోతున్నాను.
భలే కూర్చుంది అది. ఏంది అసలు కూర్చున్నాడు? టాయిలెట్ పోసింది. షి
అది మొగోడు
టాయిలెట్ చూడు ఎట్లా పోసిందో.
అందుకే అది మొగోడు అంటే
ఒక వస్తుంది.
అమ్మనే అమ్మతోనే మస్తు జోకులు చేస్తాయి కూతురు తెలుసా. అమ్మ ఊ అంటే అమ్మ అనుకుంటుంది అమ్మమ్మ మీద.
అగో బట్టలు కింద వేసినట్టున్నాయి,
ఏం కాదు, ఏం కాదు.
బట్టలు పట్టుకోబోతున్నాయా?
మా ఇంట్లో మూడు పిల్లలు మూడు పిల్లలు ఉంటాయి మా ఇంట్లో.
డోర్ వేస్తాను.
మూడు పిల్లలు ఉంటే దాని మీద అంటే అది దాని తప్పే, నేనే దాని మీద కాలేసిన.
ఇల్లా
పిల్లి గీరింది
ఏమైనా కొరికిందా?
ఇది ఆడగతానంటే
గీరింది గీరితే
ఇదా దా సేమియా తింటావా?
అదే అది అబ్బో గుర్తున్నట్టు.
సేమియా
మొన్న చికెన్ వండం ఇట్లా పెట్టినాం, కోతొచ్చింది లోపలికి. ఇక దాన్ని ముట్టబోతుంది, నేను ఇట్లా రాగానే నా మీదకి వస్తుంది. కొట్టేసరికి పోయింది. ఇంకా నయం అది ముట్ట కూడా ముట్టలే.
భలే తింటుంది.
అక్కడ చెట్లు ఊగుతుంటే చూడాలి నేను, ఉయ్యాలు ఊగుతుంటే చూడాలి నేను, మంచిగా ఉంటుంది.
అది బెదిరిస్తుందిరా.
అదే బెదిరిస్తుంది.
అది కూడా నువ్వు ఇట్లా అంటే అట్లా అంటే
ఇగో ఇంకోటి అది అన్న దొల్లుతుంది ఇంకోటి.
ఏ వస్తుంది అది. ఎలా
దొల్లుడు కాదు, వచ్చి పట్టుకున్నా కూడా నీకు తెలియదు.
అది కాదు, ఇది కింద.
వారిని బట్టలనే వద్దునని
అయ్యో బట్టలు పట్టుకుపోతుంది.
పట్టుకపోని ఆగు.
ఎలా చేయాలి?
బట్టల్ని
బట్టలు ఆరేసే విధానం.
బట్టల్ని వాడేసే విధానం ఇలా చేయాలి. దాన్ని ఇలా పిండాలి. నెక్స్ట్ వాటిని ఇలా దులిపితే ముడతలు రావు. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ముడతలు రావు. దులపకుండా వేస్తే ముడతలు వస్తాయి. అలా కింద పడేసుకొని వేయకూడదు, డస్ట్ ఉంటుంది. చాలా బాగుంటుంది. అది ఎప్పుడు అంటారు అన్నట్టు ఎవరికి కోపం రాదు మమ్మల్ని చూస్తే, ఇలాంటి స్మెల్ చూస్తే.
నీ చీర ఆరేసుకో, నాకు
నా చీర నాకే ఇస్తారంట. నా చీర ఇది ఆరెంజ్ కలర్ పింక్ బార్డర్.
మీరు అటు ఆరేసుకుంటే వీడియో తీస్తామండి.
అయ్యో అట నా మా చెల్లి నా చీరని నన్నే ఆరేసుకోమంటుంది, అందుకే నేను ఆరేసుకుంటున్నాను ఇలా. ఏం చేయను, వాళ్ళు డ్రెస్సులు వేసుకుంటారు, నేను డ్రెస్సులు వేసుకోలేను, నేను శారీసే కట్టుకుంటాను. కాబట్టి శారీస్ వాళ్ళకు ఆరేయడం రాదు, ఖాళీ పిండడం మాత్రమే వస్తుంది వాషింగ్ మిషన్కి. ఎల్జీ ఎల్జీ కంఫర్ట్ వాడండి, సువాసన భరితమైన కంఫర్ట్, చాలా బాగుంటుంది. మా పిల్లలు ప్రేక్షకులాగా చూస్తారే తప్ప ఏ పని పని చేయలేరు. ఎందుకంటే చేతన కాదు, తినడమే చేతన కాదు, ఆరేయడం ఎలా చేతనవుతుంది చెప్పండి. ఇది మా పిల్లల విధానం. ఇగో మా అక్కది చున్నీ, ఇది చున్నీలు కూడా నాతోనే ఆరేస్తుంది. అది మంచిగా కింద ఉంది, మమ్మల్ని పైకి పంపించింది. నా నేను మెట్లు ఎక్కలేను, నాకు ఎందుకంటే మోకాలు నొప్పులు చాలా ఉన్నాయి. కానీ నన్ను బంగారు పురుగు అనుకున్నామండి. అయితే డెబ్బై ఐదు లక్షలు వస్తాయి అనేసరికి నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ అది కాక్రోచ్. ఏం చేయను, వీళ్ళందరికీ నవ్వు వస్తుంది నన్ను చూస్తుంటే.
కాదు, మా అక్క కాక్రోచ్
ఆ బట్టలు ఆరేయాల్సి వస్తుంది అనేసి కాక్రోచ్ వస్తా అని అక్కడే కూర్చుంది. అది బంగారు పురుగు కాక్రోచ్ అని చూస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ బంగారు పురుగు అయితే మా చెల్లికి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అనేసి అక్కడే కూర్చుంది. దాన్ని చూస్తుంది, పరీక్షిస్తుంది. ఇలా బ్లాక్ బకెట్లో బట్టలు తీసుకుని ఇలా పట్టుకొని రావాలని. నేను ఎక్కలేకపోయాను, నా కూతురు పట్టుకొని వచ్చింది, నా బిడ్డ. అది మాకు ఇంకా రావట్లేదు, ఎందుకంటే మొత్తం బట్టలు ఆరేసినాం. ఇప్పుడు మెల్లగా పైకి ఎక్కుతుంది.
ఎక్కదు.
అది ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది.
ఎక్కిందా?
ఇక్కడ
ఎక్కిందా?
క్లిప్పులు పెట్టడం మర్చిపోయాను, నా పిల్లలు నాకు చెప్తున్నారు.
పడిన ఇటే పడతాయి కదా.
నాకు తెలియదు, నేను క్లిప్పులు మర్చిపోయాను.
నాని చిన్నది హైట్ అవ్వడానికి
ఎలా పెట్టాలంట క్లిప్పులు.
అవునా?
నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి, మళ్ళీ నేను కలుస్తాను.
చిన్నది హైట్ అవ్వడానికి అది అది కట్టుకుందంట వేలాడదీయడానికి.
బాయ్. వేలాడి వేలాడి మా నా కూతురు హైట్ అయిందట, కానీ ఇప్పుడు నేను వేలాడలేను.
నైట్ చూడు ఎంత ప్రశాంతంగా
ఇదంతా పీస్ఫుల్ ఏరియా, ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఇంకా ఉండాలనిపిస్తుంది.
పాములు కూడా ఉంటాయి అలా.
ఇందుకెళ్ళి పాములు వస్తాయి, తేళ్ళు వస్తాయి, జర్లు వస్తాయి, ఉడుములు కూడా వస్తాయి.
పాములు అయితే మస్తు వస్తాయి.
ఆల్రెడీ మా అక్క వాళ్ళ ఇంట్లోకి టాయిలెట్లోకి ఉడుము వచ్చింది, అది బుస కొడుతుంది.
టాయిలెట్లోకి
మా అక్క చూసి భయపడింది, దాన్ని చూసి ప్లంబర్ని పిలిచింది. మొత్తం దాంట్లో క్లీన్ చేపిద్దాం అనుకున్నది, కానీ చేపించలేకపోయింది. ఉడుమే ఇంత పెద్దగా ఉంది కదా, యాసిడ్ పోసారు, పవర్ఫుల్ యాసిడ్.
ఫ్లాష్ ఫ్లాష్
దానికోసం మళ్ళీ హోమాలు చేయాలంట, ఉడుము రాకూడదనేసి హోమాలు స్టార్ట్ చేసింది. హోమాలకు ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు వేలు పెట్టేసింది. ఆ ఇరవై ఐదు వేలు హోమాలకు పెట్టే బదులు పేదవాళ్ళకి ఇస్తే బాగుండు కదా అని నా బిడ్డ అన్నది. ఏం చెప్పాను దానికి, అది వింటలేదు. హోమం చేయించాల్సిందే అన్నది పట్టుబట్టి చేయించుకున్నది. మమ్మల్ని పిలిస్తే మళ్ళీ మేము ఏమైనా అంటామనేసి పిలవలే. అది సంగతి. నా బిడ్డకి నవ్వొస్తుంది,
బిడ్డ కాక
నా చెల్లికి నవ్వొస్తుంది, నా బిడ్డకి నవ్వొస్తుంది. ఏం చేయను, ఇలా ఉంది మా స్టోరీ. చూసారా? ఇప్పుడు ఇక్కడ ఈ ఎపిసోడ్ అయిపోయింది.
కిందికి దిగేటప్పుడు పెట్టురాము చిన్న పెద్ద
దిగేటప్పుడు మంచిగా దిగుతా, ఎక్కేటప్పుడు
ఒక ఒక రెండు మెట్లు ఎక్కువ పెద్దమ్మ.
వస్తుందా నీకు?
నెక్కనేనే నాకు మోకాలు నొప్పులు ఉన్నాయండి, వీళ్ళు నవ్వుతున్నారు.
ఒక రెండు
ఎందుకంటే ఈ మోకాలు తొందరగా పెట్టలేకపోతా, అందుకే అప్పుడప్పుడు ఇలా పెడతా, మళ్ళీ ఇలా పెడతా, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇలా పెడతాను, మళ్ళీ ఇలా పెడతాను. అలా చూసి వీళ్ళు నవ్వుతున్నారండి. కొంచెం చెప్పండి మీరు. చూడటానికి నేను బాగానే ఉన్నాను, కాకపోతే ఈ మోకాళ్ళ నొప్పులే ఉన్నాయండి.
కాదే, కాదు, నువ్వు మోకాలు నొప్పులు ఉండట్లేదు గుడ్డిదాన్ని.
ఇవి తట్టుకోలేకపోతా, వీళ్ళు అలా అనుకుంటారు. ఇది ఇప్పుడు ఇలా ఇలా లేవట్టి ఇలా పెట్టాలంటే ఇక్కడ కలుపుమంటుంది.
పద ఇంక చాలు. అలాగే నువ్వు నడు ఇక. కలికి
దిగడం మాత్రం ఫాస్ట్గా దిగేస్తానండి, వీళ్ళకి అలాగే అనిపిస్తుంటుంది. వాళ్ళు నన్ను ఎప్పుడూ అలాగే అనుకుంటూ ఉంటారు.
ఇంకా బట్టలు బకెట్ పట్టుకొని ఎక్కుతుందట.
అటు చేయబెట్టాక మా బల్లింది. అగో నీ పక్కన నుంచి
ఏడరా?
అటు వెళ్ళింది.
ఇవన్నీ నా బిడ్డ యూఎస్కి వెళ్ళినాక
అరే ఇది పెద్దమ్మని అంటుంది, శివన్ పెద్దమ్మని ఏదో అంటుంది, శివన్ పెద్దమ్మని అంటుంది వీడు.
అయ్యో, కాక్రోచ్ చంపలేదా?
చంపింది.
చంపలే.
లేదు, అట్లనే.
అది చంపలేకపోయింది, అది అంత పవర్ఫుల్గా ఉన్నదండి.
పెద్దమ్మని అంటుందిరా.
సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ తీసుకుందామా దీన్ని ఇచ్చేసి?
టవళ్ళు ఏంటి?
అక్కడ కూడా కాక్రోచ్ చంపవే అంటే బంగారు పురుగు అని ఇక్కడే ఉంచున్నావు, పైకి రాలేదు.
నిన్న
బట్టలన్నీ నాతో ఆర్పి ఆరేపించినావు. ఇదైతే న్యాయమే? నాకు మోకాలు వస్తున్నాయి, నడుము వస్తుంది, ఏం చెప్పాలి చెప్పండి మీరే. అది బంగారు పురుగు డెబ్బై ఐదు లక్షలు వస్తాయి, నేనే తీసేసుకుంటా.
కాదే, నువ్వు కాక్రోచ్ చంపుతా అని చెప్పి ఇటే ఉన్నావట.
కాదే, నేను లాకేసి మామయ్యకి బెడ్షీట్ తుడిసి దులిపి ఆ రూమ్.